హాయ్, హలో, నమస్తే, welcome to our channel M S Explorer. నేను మీ మహా. bigg boss అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటి అని అంటే ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయిపోయారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ అనమాట. ఎందుకంటే ఈ వీక్ ఎండింగ్లో ఇంకా మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి. సో దానివల్ల నైటే ఓటింగ్ క్లోజ్ అయిపోయింది. నైటే ఎలిమినేషన్ కూడా ఎవరైతే లీస్ట్లో ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేయడం జరిగింది. సో ఆదిత్య ఓం గారిని నైట్కి నైటే bigg boss బయటికి పంపించడం అయితే జరిగింది. అందరూ మార్నింగ్ లేవగానే నాకు తెలిసి చూసేసరికి ఆదిత్య ఓం గారు కనిపించారు, హౌస్ మేట్స్ కూడా కనిపించారు. సో దానివల్ల వాళ్ళకి డౌట్ రేజ్ అవ్వచ్చు, ఏంది ఆదిత్య ఓం గారు ఎక్కడ ఎక్కడ అని వెతుక్కొని ఉండొచ్చు. చూస్తే అర్థమైపోతుంది ఎవరికైనా, ఎందుకంటే వైల్డ్ కార్డులు వస్తున్నారు కాబట్టి ఇంకా ఆదిత్య ఓం గారు మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగింది అని వాళ్ళ హౌస్ మేట్స్ కూడా ఒక ఎస్టిమేషన్ రావచ్చు. సో ఇప్పుడు ఆదిత్య ఓం గారు వెళ్ళిపోతే ఇంకా హౌస్లో నైన్ మెంబర్స్ ఉంటారు. Nine members housemates plus eight members wild card entries అయితే రాబోతున్నాయి. మనకి సాటర్డే రోజు షూట్ జరుగుతుంది, సండేది. సో మనకి సండే వరకు అప్డేట్ అంటే సాటర్డే రోజు అప్డేట్స్ ఇస్తాను నేను దాని గురించి. ఇంకా ఆదిత్య ఓం గారు ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత మరి వీళ్ళు వచ్చిర్రు అనుకోండి, we clan అంటే హౌస్ మేట్స్ క్లాన్ వర్సెస్ ఇంకా new wild card entries clan అనేది నా మనం లాస్ట్ సీజన్లో చూసాం కదా, వాళ్ళే వర్సెస్ వీళ్ళు అన్నట్టుగా ఒక పెద్ద బీభత్సం సృష్టించబోతున్నారు bigg boss అని మనకు అర్థమైపోతుంది. నాకు తెలిసి అంత అంటే ఈ వీక్లో కూడా లాస్ట్ వీక్లో కూడా అంత ఎక్కువ స్కోప్ లేకుండే బిగ్ బాస్కి, కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో గేమ్ చేంజ్ అవుతుంది, bigg boss మీద క్యూరియాసిటీ పెరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఆల్రెడీ అందరు పాపులర్ మనుషులే ఉన్నారు, ఆల్రెడీ అందరికీ తెలిసిన పర్సన్సే, ఆల్రెడీ bigg boss ఆడిన వాళ్ళే వాళ్ళందరూ, గేమ్ అంతా ఎలా ఉంటుందో కూడా అందరికీ తెలుసు. సో వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక స్ట్రాటజీతోనే వచ్చి ఉంటారు, ఎందుకంటే బయట అందరూ ఆల్రెడీ ఒకరికొకరికి తెలిసిన వ్యక్తులే వాళ్ళందరూ. సో ఆల్రెడీ ఫేమ్ ఉన్న వాళ్ళు ప్లస్ ఇప్పుడు రీసెంట్గా ఉన్న వాళ్ళు, వీళ్ళు ఫైవ్ వీక్స్ ఆడిన వాళ్ళకి వీళ్ళిద్దరికీ గేమ్స్ పెట్టి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఆర్గ్యుమెంట్స్ క్రియేట్ చేయాలని bigg boss చూస్తున్నాడని నాకు అనిపిస్తుంది. దీంతోపాటు ఇంకా మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ వీళ్ళందరూ ఫేమ్ ఉన్న పర్సన్స్ కాబట్టి నామినేషన్లో ఉన్నా కూడా వీళ్ళు ఫస్ట్ వీక్లో ఎవరు వెళ్ళకుండా కూడా చూసుకుంటారేమో bigg boss అనిపిస్తుంది. మళ్ళీ దీని ప్లేస్లో ఇంకొక విషయం ఏంటంటే లీస్ట్లో విష్ణుప్రియ నైనిక గారు ఉండడం అయితే జరిగింది. విష్ణుప్రియ, నైనిక ఇంకా ఆదిత్య ఓం గారు అనేది తక్కువ ఓటింగ్ లిస్ట్లో లాస్ట్ నుంచి త్రీలో వీళ్ళు ముగ్గురు ఉండడం అయితే జరిగింది. యాక్చువల్గా విష్ణుప్రియ గారి గురించి మనం మాట్లాడుకుంటే విష్ణుప్రియ గారు మనకు ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ మణికన్నా మణికంఠ కన్నా విష్ణుప్రియకి తక్కువ ఓటింగ్ రావడం అయితే జరిగింది ఈ వీక్లో. మణికంఠ, నబీల్ ఇంకా నిఖిల్ కన్నా ఓటింగ్ అనేది తక్కువ ఉంది, ఫోర్త్ ప్లేస్లో ఉంది అనుకుంటా విష్ణుప్రియ గారు. అసలు విష్ణుప్రియ గారు అయితే టైటిల్ విన్నర్ రేస్లో నిఖిల్కి గట్టి కాంపిటీషన్ ఇస్తారని నేను అనుకున్నాను. కానీ అసలు అంత తక్కువ ఓటింగ్ అంటే నాకు తెలిసి ఆమె గేమ్ సరిగా ఆడకపోవడం వల్లే, ఆమె ఆర్గ్యుమెంట్ స్కిల్స్ లేకపోవడము, అన్నీ లైట్ తీసుకోవడం, ఇప్పటివరకు చీఫ్ కాకపోవడము, ఇలాంటి రీజన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ప్రతిదీ లైట్ తీసుకుంటుంది అనిపించింది నాకు విష్ణుప్రియలో. సో దానికి కూడా ఆడియన్స్ ఎక్కువ కనెక్ట్ అవ్వట్లేదేమో అని కూడా అనిపిస్తుంది. విష్ణుప్రియ ఇలానే ఉంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టూ త్రీ వీక్స్లో ఎలిమినేట్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే తన గేమ్ గురించి చాలా ఆడియన్స్ అయితే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. తను గేమ్ ప్లే ఎలా ఉంటుంది, ఎలా ఆడుతుంది, టైటిల్ విన్నర్ రేస్లో రావాలని, టైటిల్ విన్నర్ అవ్వాలి అని కూడా చాలామంది ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండేవి. కానీ ఇక్కడ చూస్తే ఏంటంటే ఓటింగ్లోనే అసలు ఫోర్త్ పొజిషన్ అంటే మణికన్నా మణికంఠ కన్నా తక్కువ అని అంటే ఇంకా మీరే ఆలోచించండి. అంటే మణికంఠ ప్లేనే బాగుంది ఇంకా విష్ణుప్రియ కన్నా అనిపించే విధంగా అసలు ఓటింగ్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే విష్ణుప్రియ కానీ నైనిక కానీ ఇంకో టూ త్రీ వీక్స్లో అంటే నెక్స్ట్ వీక్లో అయితే నైనిక ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత. సో విష్ణుప్రియ గారు కూడా ఇంకా టూ త్రీ వీక్స్ ఇలానే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకో టూ త్రీ వీక్స్లో వెళ్ళిపోతారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తన మరి బయట నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత అంటే దాంట్లో కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు తెలిసి విష్ణుప్రియ గారికి. సో వాళ్ళు ఏమన్నా హింట్స్ ఇచ్చి గేమ్ ప్లే ఏమన్నా చేంజ్ చేస్తే తప్ప విష్ణుప్రియ గారు ఇంకో టూ త్రీ వీక్స్ కన్నా ఎక్కువ హౌస్లో ఉండలేదు. ఇలానే ఆడితే మాత్రం ఖచ్చితంగా ఉండలేదు, అందులో ఎలాంటి డౌట్ లేదు. So wild card entries plus ఈ క్లాన్స్ ఈ క్లాన్ రెండు క్లాన్స్ వాళ్ళతో గేమ్ ప్లే ఉంటుందని అయితే అర్థమవుతుంది. నాకైతే క్యూరియాసిటీ పెరిగింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మళ్ళీ తెలిసిన వాళ్ళే వస్తున్నారు, పాత కంటెస్టెంట్స్ రావడం వల్ల కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుండేది అనిపించింది. బట్ ఇంకా bigg boss రూల్స్ని మనం, bigg boss థాట్స్ని మనం ఎస్టిమేట్ చేయలేం కదా, ఎప్పుడు ఎలాంటి ట్విస్ట్లు ఇస్తాడో, ఎప్పుడు ఎలా గేమ్ ఎట్లా చేస్తారో అనేది మనకు అందులో. సో వచ్చిన వాళ్ళని యాక్సెప్ట్ చేసి గేమ్ ఎలా ఉంటుంది, వీళ్ళతో అయినా గేమ్ హైప్ అవుతుందా, bigg boss హైప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనం ఎక్స్పెక్ట్ చేయాలి అంతే. కాకపోతే వీళ్ళ వీళ్ళందరూ ఆల్రెడీ ఆడొచ్చిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా గేమ్ అయితే ఈ సీజన్ హిట్ అవ్వడానికి ఖచ్చితంగా వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి యూజ్ అవుతాయని అయితే నాకు అనిపిస్తుంది. సో నాలాగా మీకు ఎంతమందికి అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వైల్డ్ కార్డ్లో మీ ఫేవరెట్ ఎవరు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడున్న వాళ్ళ ఎవరు వీక్ కంటెస్టెంట్, నైనికా అని అయితే మాత్రం ఇప్పటివరకు ఓటింగ్ రిజల్ రిజల్ట్స్లో వచ్చింది. సో నెక్స్ట్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అది కూడా ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఫుల్ వీడియో చూడండి. మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు ఖచ్చితంగా అవసరం. మీ వ్యూస్ ద్వారానే నాకు కొంచెం బూస్టప్ వస్తుంది. సో దానివల్ల నేను వీడియోస్ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే నాకు ఖచ్చితంగా మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టడం అయితే ఖచ్చితంగా మర్చిపోకండి. నా వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ఖచ్చితంగా మీరు బెల్ కొట్టాలి. So thank you, thank you for watching.